మత్స్యకారులంటే విపిఆర్ దంపతులకు ఎంతో గౌరవం అని టిడిపి నాయకులు ఆవుల వాసు అన్నారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం రామచంద్రపురం పంచాయతీ గ్రామంలో వాలీబాల్ కోర్టు ఓపెనింగ్కు ముఖ్య అతిథులుగా ఆవుల వాసు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆవుల వాసు మాట్లాడుతూ ప్రతి యువత క్రీడల పట్ల ఉత్సాహంగా ఉండి ముందుకు సాగాలన్నారు. ఇలాంటి వారి కోసం తమ ప్రోత్సాహం ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు. ఆరోగ్యంలో ఒక భాగమైన క్రీడలు తప్పనిసరి అన్నారు. వాలీబాల్ కోర్టును ప్రారంభోత్సవం చేసిన అనంతరం క్రీడాకారులతో కలిసి ఆడారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మన ఎమ్మెల్యే ఎంపీకి మత్స్యకార గ్రామం అంటే ఎంతో ప్రీతి అని, చెడు వ్యసనాలకు బానిస కాకుండా ప్రతి ఒక్కరూ ఆటల పట్ల ప్రోత్సాహం ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువత, గ్రామస్తులు పాల్గొన్నారు.
మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ వాళ్ళు రాజకీయానికి రాకముందే ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారండి. ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చినందువల్ల ఏమైందంటే నాలా నాలాంటి వాళ్ళకి గ్రామాలు అభివృద్ధి చెంద అభివృద్ధి చేయాలనుకుంటే వాళ్ళు ఎక్కువ ప్రోత్సహిస్తారండి. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే, ఇదే రామచంద్రపురం గ్రామం నుంచి ఒక టూర్కి పోవాలని చెప్పి మేడం గారు వస్తే దాని వెంటనే మేడం గారు స్పందించి వాళ్ళకి టూర్కి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మేడం గారు ఏది మనం ఏం చేసినా కూడా అలాంటి వాళ్ళు మనకి మన మన అలాంటి వాళ్ళు రాజకీయంలోకి రావడం వల్ల మాలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఇలాంటి కార్యక్రమం చేయడానికి చాలా ఉత్సాహం ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే మేము ఏది కాదన్నా కూడా వాస్తవంగా ఎమ్మెల్యే గారు అంటే మేము ఏది కాదన్నా కూడా ఇంకో ప్రత్యేకం చెప్పాలంటే మా మత్స్యకార గ్రామం అంటే కూడా మా ఎమ్మెల్యే గారికి చాలా చాలా ఇదిగా ఉంటుందండి. ఎప్పుడు ఎవరు వచ్చి ఏ సమస్య వచ్చినా కూడా మత్స్యకార గ్రామం వచ్చింది వచ్చిన వెంటనే ఆమె తీర్చడము, మా గ్రామాల్లో అభివృద్ధి కోసం ఏం ఏం తీసుకోకపోయినా దాని వెంటనే పరిష్కారం చెప్పడం వల్ల ఇది కూడా వాళ్ళు ఇచ్చిన వాళ్ళు నిధులు సొంత నిధులను కానీ ప్రోత్సాహం వాళ్ళు ఇస్తారండి. ఎలాంటిది మా మేము ఏది కాదన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళు ఏర్పాటు చేస్తారు. అందువల్ల ఇలాంటి గ్రామాలకి ఇంకోటి ఏంటంటే స్పోర్ట్స్ అంటే మత్స్యకార గ్రామాల్లో మేడం సార్ కానీ, వేమిరెడ్డి సార్ కానీ, ప్రశాంత్ రెడ్డి మేడం గారు కానీ వాళ్ళ ఆలోచన ఒకటేనండి. ప్రతి ఒక్కరూ నేను చెప్పాను ఆల్రెడీ మేడం గారు కూడా, మేడం మా కులంలో చదువు పరంగా కానీ స్పోర్ట్స్ పరంగా కానీ చాలా బాగుంటారు మేడం, కాకపోతే వాళ్ళకి ఆ విషయం తెలియక ఎక్కడ పోలేక పరిస్థితుల్లో పడుతున్నారు. మీరు మీరు ప్రోత్సాహం అందిస్తే మేము మా వాళ్ళకు కూడా మామూలుగా నేషనల్ ఇంటర్నేషనల్ అంత ప్లేయర్స్ కూడా ఉన్నారండి. కానీ వాళ్ళకి విషయం అర్థం కాకుండా లోకల్గా ఆగిపోతున్నామంటే బట్ దానికి ఏం కావాలో వాసు, మనం ఏం చేయాలి, ఏం చేస్తే మన వాళ్ళు ఇట్లాగా నేషనల్ లెవెల్లో పోయే అవకాశం ఉందంటే స్పోర్ట్స్ కానీ స్టడీ పరంగా కానీ మనుషులు కూడా బాగా మామూలుగా ఉంటారు మేడం. అంటే దాంట్లో మొన్న లేస్ మొన్న లాస్ట్ టైం ఊటుకూరుకు వచ్చినప్పుడు అడిగారు ప్రత్యేక పంచాయతీలు పంచాయతీలు అంటే. అట్లాగే మనం మొట్టమొదటిసారిగా ఎలక్షన్లో దిగినప్పుడు ఫస్ట్ రామచంద్రపురం పంచాయతీకి వచ్చారండి. రామచంద్రపురం పంచాయతీ కంటే మేడంకి సార్కి కానీ ఎక్కలేని ఒక అభిమానం కూడా ఉంటుందండి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం.
మా రామచంద్రపురం గ్రామం తరపున మొదటిగా మన కోవూరు నియోజకవర్గ అభివృద్ధి దాత వేమిరెడ్డి ప్రశాంతమ్మకి ఆదేశాలతో ఇక్కడ మాకు ఆవుల వాసన్న గారు వాలీబాల్ కోర్టు ఓపెనింగ్ వచ్చారు. ముందుగా ఆయనకి మా గ్రామం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మత్స్యకార గ్రామాల్లో ఎలాంటి స్పోర్ట్స్ పరంగా ఏ విధంగా చేయాలన్నా ఆయన ముందుంటారు. ఏ విధంగా అది ఫస్ట్ మనం బహుమతులు కానీ, ఏదైనా కోర్టు ఓపెనింగ్లు కానీ, ఎలాంటి విషయాలైనా సరే ఎవరికైనా లేని వాళ్ళకి సహాయం చేయాలన్నా వాసన్న గారు చాలా సంవత్సరాల నుంచి ఆయన సొంత నిధులతో, ప్రత్యేకంగా ఆయన సొంత నిధులతో ఆయన చాలామందికి సహాయపడి ఉన్నారు. అదేవిధంగా యూత్ అంటే ఆయనకి చాలా అభిమానం. యూత్ ఏం అడిగినా కాదంటారు ఆయన. ఆయనకి ప్రత్యేకంగా మా రామచంద్రపురం గ్రామం మీద ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఎందుకంటే మా గ్రామంలో ఎలాంటి కార్యక్రమం అయినా మేము అడిగిన వెంటనే ఆయన లేదని ఏ రోజు చెప్పలేదు. మా గ్రామమే కాదు, మత్స్యకార గ్రామంలో ఎవరు అడిగినా ఆయన సరే అంటారు, కానీ ఏ రోజు నేను చేయలేను అని ఆ మాట రాదు. అదేవిధంగా మాకు ఎమ్మెల్యే గారి చొరవతో ఎన్నో సహాయకాలు అందుకున్నాం మేము. ఈ విధంగా ఈపీఆర్ ప్లాంట్ కానీ, మేడం అధికారులు లేనప్పుడు కూడా మాకు ఈపీఆర్ వాటర్ ప్లాంట్ కట్టించారు రెండు వేల పద్దెనిమిదిలో. మా గ్రామం మీద మేడం కూడా ప్రత్యేకంగా అభిమానం ఉంది. వాసన్నకైతే మా గ్రామం అంటే ఇక మహిళలు కానీ, ఎక్కడ ఇప్పుడు మాకు మహిళలు ఇక్కడ టూర్ కానీ అడిగారు, అప్పుడు మహిళలకు చేస్తున్నారు, యూత్కి చేస్తున్నారు, ఎప్పుడు అడిగినా సరే. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఆ చొరవతో మహిళలు టూర్ టూర్ కూడా వెళ్ళారు. వాసన్న మా గ్రామం మీద ప్రత్యేక అభిమానం ఉన్నందుకు మా గ్రామ కాపులు పెద్దలు అందరి తరపున, ప్రత్యేకంగా మా యూత్ తరపున వాసన్నకి ప్రత్యేక ధన్యవాదాలు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.